కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామి దేవస్థానానికి స్వామివారి దర్శనార్థం శనివారం వేకువ జాము నుండి సుమారు 30,000 మంది భక్తులు రావడం జరిగిందని, స్వామివారిని ప్రత్యేక పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణాధికారి వడ్డీ శ్రీనివాస్ మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా శనివారం నాడు దేవస్థానానికి వచ్చిన ఆదాయాన్ని ఆయన తెలియజేశారు. వడ్డీ శ్రీనివాస్ తెలియజేసిన వివరాల ప్రకారం, దేవస్థానం తరపున భక్తులకు ఉదయం పులిహోర ప్రసాదంగాను, మధ్యాహ్నం సుమారు 6,000 మంది భక్తులకు అన్నప్రసాదం అందజేయడం జరిగిందని ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు.